Hello friends, welcome to Padma Nadiminti Tales. నేను చెప్పాను కదా వృద్ధాప్యంలో చివరి వరకు గౌరవంగా ఎలా ఉండాలి కొన్ని చెప్పాను. ఇవాళ మిగిలిన కొన్ని చెప్తాను, బహుశా ఇవాళ అయిపోవచ్చు, లేకపోతే రేపు కూడా మిగిలిన చెప్తాను. అంటే పెద్ద పెద్ద వీడియోలు కాకుండా చిన్న చిన్న వీడియోలు అయితే చదవడానికి వినడానికి కూడా మీకు ఇంట్రెస్ట్గా ఉంటుందని చెప్తున్నాను, సరేనా? నేను చెప్పాను కదా పాడుతూ పాటలు వినొచ్చు, మంచి మంచి పాటలు వింటే మనసుకు ఆహ్లాదకరంగా ఉంటుంది. చెప్పాను నేను చెప్పాను కదా. అయితే నెక్స్ట్ ఇవాళ మిగిలిన పాయింట్లన్నీ చెప్పుకుందాము. స్కిప్ చేయకుండా వినండి, విని ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పదండి అయితే వీడియోలోకి. కాబట్టి ప్రశాంతంగా ఆనందంగా ఉండడానికి ఇలా ఇది కూడా పాటించండి. నెక్స్ట్ది తర్వాత ఏంటంటే రిటైర్మెంట్ అయిన తర్వాత మన డబ్బు మనం దాచుకోవాలి. దాచుకోవడం అంటేనండి, ఒకవేళ ఆస్తు మనం బాగున్నప్పుడు అంతా హెల్తీగా ఉన్నప్పుడు చిన్నప్పుడు ఉద్యోగం చేసినప్పుడు ఒక ఇల్లు వాకలో ఇంకో ఇల్లు ఇంకో వాకలో ఉంటే దాని మీద నెల నెలా రెంట్ వచ్చిందనుకోండి, మనకి జీతం వచ్చినట్టే. లేదా ఏ ఫిక్స్డ్లో వేసారనుకోండి దాని మీద ఇంట్రెస్ట్ వస్తుంది. అలా మనకి ఏంటంటే నెల అయ్యేసరికల్లా ఏదో ఒక ఇన్కమ్ 10,000 15,000 ఏదో వచ్చేటట్టు ఏర్పాటు చేసుకోవాలి ముందే లైఫ్లోని. కొంతమందికి ముందు చూపు ఉండదు, రిటైర్ అయిపోయిన తర్వాత ఏం చెయ్యాలి ఏం చెయ్యాలి ఏం చెయ్యాలి గాబరా పడుతుంటారు. అది ప్రీ ప్లాన్డ్గా చేసుకోవాలి. అందుకని డబ్బు నెల నెలా మనకు వచ్చిందనుకోండి మనం చాలా సంతోషంగా ఉంటాం. డబ్బు లేకపోతే కూడానండి మన అందరూ చిన్నచూపు చూస్తారు, మన ఎంతో విసిగిస్తూ ఉంటారు. అయితేనండి ఎంత డబ్బున్నా లేకపోయినా కూడా మీ పిల్లల్ని మటుకు డబ్బులు అడగకండి. ఎందుకంటేనండి అసలు డబ్బు లేకపోవడం, డబ్బు అసలు కొన్ని కొన్ని సమస్యలు ఇక్కడ ఈ వయసు నుంచి కొన్ని కొన్ని సమస్యలు స్టార్ట్ అవుతాయి. కాబట్టి పిల్లల్ని డబ్బు అడగకండి, వాళ్ళని అడిగి లేవు అనిపించుకోకండి. ఉన్న డబ్బులతో, మన దగ్గర ఉన్న డబ్బులతో మన జీవితం మనం గడపాలి అనుకోండి. దీనికి కూడా ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మా కజిన్దే ఇది కూడాను, మాకు తెలిసిన వాళ్ళదే అనమాట. కజిన్ అంటే బాగా దూరం. అది వాళ్ళ భార్యాభర్త అంటే అతను చిన్నప్పుడు సరిగ్గా ఉద్యోగాలు చేయలేదు, స్థిరపడలేదు, ఏమీ లేదు, అన్ని అలవాట్లు చేసుకున్నాడు. ఏదో పెళ్ళాం కొంచెం కష్టపడి ఏదో ఇక్కడ అక్కడ చిన్న పనులు చిన్న చిన్న పనులు చేసిందో మరి ఏదో చేసి మొత్తానికైతే ఇద్దరు చేశారు. వాళ్ళకు ఒక కొడుకు కూతురు ఉన్నారండి. కొడుకు కూతురు ఉంటేనో కూతురు ఎక్కడో ఉంటుంది, కొడుకు దగ్గర వీళ్ళు ఉన్నారు, తప్పదు కదా కొడుకు దగ్గర వీళ్ళు ఉన్నారు. కొడుకు పెళ్ళయింది, వాళ్ళకి పిల్లలు పుట్టారు, అన్నీ బాగున్నాయి. అయితే అతను ఒక పెద్ద ముసలివాడు ఏం కాదు, 60స్లోనే ఉన్నాడు. కొంచెం అతనికి ఏవో కొంచెం హెల్త్ ఇష్యూస్ కూడా వచ్చాయి, కానీ మా హెల్తీగానే ఉన్నాడు, పర్వాలేదు. అయితే అతను వాళ్ళ చుట్టాల ఇంటికి వెళ్ళాలి, ఏదో పని ఫంక్షన్ ఉంది, కంపల్సరీగా అటెండ్ అవ్వాల్సిన ఫంక్షన్ అది. వెళదాం అనుకుని కొడుకుని డబ్బులు అడిగాడండి. ఆటోకి డబ్బులు ఇరా వెళ్తానంటే కొడుకు నిర్లక్ష్యంగా నిర్దాక్షిణ్యంగా, నా దగ్గర డబ్బులు లేవు, నువ్వు ఎలా వెళ్తావో వెళ్ళు, లేకపోతే మాని, నాకేం తెలియదు, ఉన్నప్పుడేమో డబ్బులు తగలబెట్టావు, ఇప్పుడు నువ్వు ఇలా చేస్తున్నావు, నేను ఎందుకు నీకు డబ్బులు ఇవ్వాలి, రకరకాల కోతలు కూసాడండి. ఇంకా తండ్రి తల్లి రండి బతికి కూడా చచ్చిన వాళ్ళతోటి లెక్క కదా.
తను చేసిన తప్పుకి భార్య కూడా అనుభవిస్తుంది ఇప్పుడు అతనితో పాటు. అతను స్థిరపడి చక్కగా ఉద్యోగమో ఏదో వచ్చేసి చదువుకున్నాడు కూడాను, ఎంఏఓ ఏదో చదివాడు కూడాను, కానీ స్థిరం లేని మనిషి. ఎక్కడ ఏది సంపాదించుకోలేదు, ఎక్కడ ఏవి దొరికినా ఉంచుకోలేదు, చెడు అలవాట్లకి బానిస అయిపోయాడు. దాంతో డబ్బులు లేవు. కొడుకు కూతురు ఎక్కడో ఉంటుంది, కొడుకు దగ్గర ఉంటే కొడుకు ఇలా అన్నాడు. అందుకని ఎప్పుడు కూడా పిల్లలు డబ్బులు అడిగి లేవు అనిపించుకుంటే దానంత నరకం మరొకటి కనిపించదు. ఉన్న దాంట్లోనే మన దగ్గర 50 రూపాయలు అనుకోండి, ఇవాళ 10 రూపాయలువే ఖర్చు పెట్టుకొని 10 రూపాయలు తిని మిగిలిన 40 దాచుకుందాం. మళ్ళీ అంతే, మళ్ళీ డబ్బులు 50, 40ని 50 చేసేటట్టు పూడ్చుకునేటట్టు ఏమన్నా చేయగలిగే ఓపిక ఉంది, శక్తి ఉంది, సంపాదించే చిన్న చిన్న పనులు చేసి సంపాదించేవాళ్ళు అంటే డబ్బులు లేని వాళ్ళకైతే, డబ్బులు లేని వాళ్ళకైతే ఏవో ఉంటాయనుకోండి, చేసి ఆ 50ని పూడ్చి ఎప్పుడు 50 50 లాగానే ఉంచాలి. 50ని తగ్గించుకుందుకు ప్రయత్నం చేయకూడదు. 50ని ఇంక 51 రూపాయలు చెయ్యాలి. అలా చేసామనుకోండి జీవితం ప్రశాంతంగా ఉంటుంది, ఎంతో సంతోషంగా ఉంటుంది. కాబట్టి పిల్లల్ని అడగద్దు, మీకున్న దాంట్లో మీరు సర్దుకుంటూ హ్యాపీగా ఉండండి. తర్వాత పాయింట్ ఏంటంటే ఇంకోటి ఏంటనండి, ఒకళ్ళు భార్య భర్త ఒకళ్ళు కోపిష్టి వాళ్ళు ఉంటారు. ఉన్నప్పుడు రెండో వాళ్ళని వాళ్ళ కోపం తగ్గించేటట్టు చూడాలండి. వాళ్ళ కోపం ఉన్నప్పుడు ఆ కోపాన్ని ఎలా తగ్గించాలి అని ఆలోచించి, అది వీళ్ళు కోపంతో కాకుండా వాళ్ళు మంచిగా మాట్లాడుతూ మంచిగా చెప్తూను వాళ్ళ కోపాన్ని ఎలా తగ్గించుకోవాలి చెప్తూను దగ్గర కూర్చోబెట్టుకొని అన్నీ చెప్పాలి, నచ్చ చెప్పాలి. ఒకసారితో ఎవరికీ పోదండి, ఎన్నో పుట్టుకతో వచ్చింది పుడకలతో పోతుంది అన్నట్టు భర్తకైనా భార్యకైనా ఒకళ్ళు కోపం ఉంటారు, ఒకళ్ళు శాంతం ఉంటారు. నచ్చ చెప్పాలి. టైం వచ్చినప్పుడు ఏదన్నా అయిందనుకోండి, గొడవ అవుతుంది, ఆ గొడవ అయినప్పుడు మీరు మా కామ్గా ఉండండి. కామ్గా ఉండి టైం వస్తుంది ఎప్పుడో అతను శాంతంగా ఉంటాడు, లేకపోతే ఆవిడ శాంతంగా ఉంటుంది. ఆ టైం వచ్చినప్పుడు మీరు ఇన్ని మాటలు అన్నారు కదా, నాకు ఎంత బాధేస్తుంది, అదే నేను మిమ్మల్ని అంటే మీరు ఊరుకుంటారా? భార్యను అడగచ్చు, భర్తను అడగచ్చు, ఎవరన్నాను అంతే. నువ్వు ఎందుకు అంతే కోపాలు, ఈ వయసులో అంత కోపం మనకి ఎంత చేటు చేస్తుంది, అంత అరిస్తే బీపీలు ఎంత పెరిగిపోతాయి, ఎంత చికాకు చేస్తుంది, ఇవన్నీ మన హెల్త్ పాడైపోతే మీకు నేను నాకు మీరే ఉన్నారు, మనం ఎంత ఇద్దరిలోని వాడు ఇప్పుడే అనవసరంగా గొడవలు తెచ్చుకుని ఎప్పుడో పోవాల్సిన ప్రాణాన్ని ఇప్పుడు పోగొట్టుకోవడం ఎందుకు? కోపం తగ్గించుకుంటే మీరు కూడా సంతోషంగా ఉంటారు, నేను సంతోషంగా ఉంటాను కదా. ఇలా నచ్చ చెప్పుకున్నారనుకోండి ఆటోమేటిక్గా బాగుంటుంది. ఎందుకంటే ఈ వయసులో ఏంటంటే ఈ మాటల వల్లే కోపము గొడవలు వస్తాయి. ఏదో ఇది ఈవిడ వద్దన్న పని ఈవిడ చేస్తుంది, లేదా వద్దన్న పని ఆయన చేస్తాడు, అక్కడ ఈగో ప్రాబ్లమ్. నేను వద్దన నువ్వు చేసావంటే నేను వద్దన నువ్వు చేస్తావు, ఇద్దరు ఖాళీగా ఇంట్లో ఉంటే అదే కాలక్షేపం కదండి. వాద ప్రతివాదనలే అవుతాయి, గొడవ అదే చిలికి చిలికి గాలి వాద పెద్ద గొడవలు అవుతాయి. అప్పుడు మనం ఏంటంటే ఒకళ్ళు కోపంలో ఉన్నప్పుడు రెండో వాళ్ళ దగ్గర, ఇద్దరికీ కోపాలు వస్తాయి అనుకోండి, వస్తాయి మానవులు కదా. అయితే ఒకళ్ళు కోపంలో ఉన్నప్పుడు రెండో వాళ్ళు తగ్గించుకొని, రెండో వాళ్ళు మళ్ళీ వాళ్ళు శాంతంగా ఉన్నప్పుడు నేను దాన్ని చెప్పినవన్నీ చక్కగా నువ్వు వివరించి అర్థమయ్యేటట్టు బుజ్జగించి చెప్పాలి. అప్పుడు కూడా తిట్టేసి నువ్వు ఇలాగే చేస్తావు, నువ్వు అలాగే చేస్తావు, నీ బతికింతేను, నువ్వు ఇలా మాట్లాడతావు అలా మాట్లాడు తిట్టకండి. ఒకళ్ళకొకళ్ళు ఎవ్వరు కూడా క్రిటిసైజ్ చేసుకోకండి, తిట్టుకోకండి. ఉన్నది మీరు ఇద్దరు, మీ ఇద్దరికి ఒకళ్ళకొకళ్ళు అవ్వాలి తప్పితే తిట్టుకొని కొట్టుకొని ఏం చేస్తామండి? అప్పుడు శాంతంగా ఇలా చెప్పారనుకోండి, అవతల వాళ్ళు మారడానికి అవకాశాలు ఉంటాయి. తర్వాత ఏంటంటే ఇదే టైంలో నువ్వు ఎక్కడంటే వాదనలు కూడా వస్తాయి. డబ్బులు మన దగ్గర ఆస్తులు ఉన్నాయనుకోండి, సాధారణంగా ఆడవాళ్ళు ఏంటంటామంటే అబ్బా పిల్లలకి ఇద్దాం, పిల్లలకి అది పెడదాం ఇది పెడదాం, ఆడ మనసు అలా అనిపిస్తుంది. ఎందుకంటే పిల్లలు వచ్చారనుకోండి వాళ్ళకి ఏదో ఇది కొనేద్దాం అది కొనేద్దాం ఇది కొనేద్దాం, కానీ ఇవ్వండి, ప్రేమగా కొంచెం ఇవ్వండి. మీ దగ్గర రూపాయి ఉన్నప్పుడు పావలావే ఇవ్వండి, మిగిలినది దాచుకోండి. చివరి వరకు మనల్ని కాపాడేది మన ఆస్తేనండి. మన చేతిలో డబ్బు ఉంది, మన ఆస్తులు ఉన్నాయంటే మన గౌరవం విలువ పెరుగుతుంది. సంఘంలో కానీ చుట్టుపక్కల కానీ ఎవరైనా మనకి ఏమన్నా చేయడానికి ధైర్యంగా రావడానికి కానీ వస్తుంది. అంతేగాని ఉన్న ఆస్తులు ఉన్న బంగారాలు సింగారాలు అన్నీ పంచేసాం అనుకోండి, లాస్ట్లో మనకి విలువ ఉండదు. పిల్లలు కూడా అంటే అన్నీ ఇచ్చిన తర్వాత వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు మనం ఇవ్వలేదనుకోండి, మన దగ్గర ఏదో దాచేమో కూడా వేరుండి అన్నట్టు ఏదో వీళ్ళ దగ్గర ఉంది ఇస్తారేమో, ఏమంటే వద్దు వద్దు అని అందరూ అంటారండి. ఇస్తే ఎవడు పుచ్చుకోడండి. వాళ్ళు పోనీ ఇప్పుడు మనం ఆస్తులు వదిలేసి మనం చచ్చిపోతే వాళ్ళు ఎవరో దానాలు చేస్తారా, ధర్మాలు చేస్తారా? పట్టుకెళ్తారు కదా. వాళ్ళు పట్టుకెళ్ళాలని మనము కష్టపడి సంపాదించి దాచి పైసా పైసా దాచి మోచి చేసాం. కాబట్టి వద్దు వద్దు అంటారు, కానీ ఇస్తే పట్టుకెళ్తారు. అదే మీరు ముందు ఇచ్చారనుకోండి, లాస్ట్లో ఏమిటంటే వాళ్ళకి విలువ ఉండదు. ఇచ్చేసారు కదా ఇంకేముంది వాళ్ళ దగ్గర ఏమీ లేదు, ఇంక ఇప్పుడు తీసుకెళ్ళి మనం వాళ్ళ హాస్పిటల్ ఖర్చు పెట్టాలి, వాళ్ళ డబ్బులు ఖర్చు పెట్టాలి, వాళ్ళు సర్వీస్ చేయాలి, లేదంటే మనిషిని పెట్టాలి, ఎంత ఖర్చు ఉంది మనకి అనుకుంటారు. అదే మన డబ్బు మన దగ్గర ఉందనుకోండి, వాళ్ళు చేసినా చేయకపోయినా మన డబ్బు పెట్టి మనం చేయించుకోగలుగుతాం. ఇవాళ రేపు మనుషులు చేయడానికి కరువు లేదండి. బోల్డు మంది నెలకి 15-20 వేలు ఇస్తే 24 గంటలు ఇంట్లో మనిషి ఉంటుంది. A to Z అన్ని పనులు చేస్తారు, ఆడ మగ ఎవరు కావాలంటే వాళ్ళు. ఇలాంటి కంపెనీలు కూడా చాలా వచ్చాయి కదా, రెడ్ క్రాస్ వాళ్ళు, తర్వాత ఇలా ఓల్డ్ ఏజ్ హోమ్లో వాళ్ళు సప్లై చేస్తామంటున్నారు, చాలామంది ఉన్నారు. మాకు తెలిసిన వాళ్ళు చాలామంది ఇద్దరు ముగ్గురు పెట్టుకున్నారు కూడా అలా పెద్దవాళ్ళు ఇంట్లో ఉంటేను. అంటే ఇంటి ఇదే జాయింట్ ఫ్యామిలీయే, కానీ ఏంటంటే వాళ్ళు పెద్ద ఆవిడ మంచం మీద ఉన్నారని ఆవిడ చేయలేరని ఇలా పెట్టుకున్నారు. అలా పెట్టుకోవచ్చు. మన డబ్బులు ఉన్నాయనుకోండి, మన ఇద్దరమే ఉన్నాం అనుకోండి, హ్యాపీగా పెట్టుకోవచ్చు. ఓ వంట మనిషిని పెట్టుకోవచ్చు, లేకపోతే ఇలా మనిషిని పెట్టుకోవచ్చు. డబ్బులు ఉంటే ఎన్నన్నా చెయ్యొచ్చండి. ఏదో సామెత ఉంది, మీరు ఎవరో విన్నారు లేదో, సిరి కొద్దీ చిన్నది మొగుడు కొద్దీ మనది. సిరి ఉంటే ఎన్ని వేషాలైనా వేసుకోవచ్చు మనం, మొగుడు ఒప్పుకుంటే ఎన్ని వేషాలైనా ఎన్ని వన్నెలైనా పోవచ్చని. అలాగే అది డబ్బులు ఉన్నాయనుకోండి, మనం ఎవరిని అడగక్కర్లేదు అనుకోండి, వాళ్ళు హ్యాపీగా ఉంటారు, పిల్లలు కూడాను. వాళ్ళకి మనం బర్డెన్ అవ్వకూడదు అని మన ఉద్దేశం ఉన్నప్పుడు మనం ఇలా ఉండడం నేర్చుకోవాలి. లేదు మా పిల్లలకి బర్డెన్ అయినా మాకు పర్వాలేదు, మేము పైసా తీయము, పైసా ఖర్చు పెట్టము, లేకపోతే అన్ని దానాలు చేసేస్తాము, వాళ్ళకి ముందే ఇచ్చేస్తాము, వాళ్ళ పంచనే వాళ్ళు చీ అన్నా చే అన్నా వాళ్ళ కుక్కల్లా చూసినా వాళ్ళ దగ్గర ఉంటాం అనుకుంటే వాళ్ళని ఎవరు బాగు చేయలేరు.
ఇంత బతుకు బతికి ఇంటి వెనకాతల చచ్చావా అన్నట్టు ఇంత బతుకు బతికి పిల్లల చేత చీచీ అనిపించుకోవడం కన్నా మీ ఆస్తి, మీ డబ్బులు, మీ ఆస్తి పత్రాలు అన్నీ మీ దగ్గర ఉంచుకొని మన తదనంతరం వాళ్ళకే వెళ్తాయి. అప్పుడు వాళ్ళు తదనంతరం ఇచ్చేటట్టుగా అన్నీ రాసి పెట్టుకుంటే అయిపోతుంది. ఇది ఎప్పుడు జాగ్రత్త తీసుకోవాలి. ఆడవాళ్ళు అయితే బంగారాలు ఓ ఇచ్చేస్తాం పిల్లలకో, కోడళ్ళకో, కూతుళ్ళకో, మనవలకో అని అంతా ఇవ్వక్కర్లేదు. ఇవ్వండి, మీకు ప్రేమగా ఉంది ఇవ్వండి, కొంచెం కొంచెం ఇవ్వండి. ఏదో అకేషనల్గా ఓ ఫంక్షన్ వస్తే ఆ ఫంక్షన్లో ఉట్టి చేతులతో వెళ్ళడం ఇప్పుడు కొన్ని పెట్టలేము. ఆ ఫంక్షన్లో ఆ మనవడో మనవరాలకో ఏదో గొలుసో నెక్లెసో ఏదో కొనిచ్చేయండి. కోడళ్ళకైనా అంతే, ఏదో అకేషనల్గా ఏదో కొనివ్వాలో అది కొని ఇచ్చేస్తానండి. కూతురికైనా అంతేనండి. ఇలాగండి. అంతే తప్ప మీ ఆస్తిపాస్తులు కానీ, మీ పత్రాలు కానీ, మీ ఆస్తి తాలూకు వివరాలు పూర్తిగా కానీ. ఇంకోటి ఏంటండి, ఇప్పటి కాలంలో అన్ని పిల్లలు బిజీ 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 చూస్తున్నాం కదా. మేము కూడా మా పిల్లల దగ్గరికి వెళ్తే చూస్తాం, ఎలా ఎంత బిజీ అనండి బాబోయ్. అలా ఫోన్ కాల్స్, ఆఫీసులు, బిజీ బిజీ బిజీ. మనకేంటంటే ఇన్నాళ్ళు మనం బిజీగా ఉన్నాం, ఆ వయసులో మనము బిజీగా ఉన్నాం. మనం వాళ్ళు తప్పు పట్టను నేనైతేను. మనము ఆ టైంలో ఇంకా బిజీగా ఉన్నాం. ఇప్పుడు ఇంకా వాళ్ళు చాలా ఫెసిలిటీస్తో ఉన్నారు. అప్పుడు ఏమీ లేకుండానే మనం ఎన్ని కష్టాలు రోట్లో రుబ్బుకున్న దగ్గర నుంచి బిజీ పడ్డాం, బిజీగా ఉండేవాళ్ళం. భర్త ఉద్యోగాలు అయితే చెప్పే చెప్పొద్దు. అంటే అప్పుడు మనకి కొంచెం భయము, భక్తి, ప్రజలు ఏమనుకుంటారో, కుటుంబ సభ్యులు ఏమనుకుంటారో అని అత్తమామలు పెద్దవాళ్ళు వాళ్ళ సేవ చెయ్యాలి, వాళ్ళతో మాట్లాడాలి, వాళ్ళకి అప్పట్లో మాట్లాడాలంటే వెళ్తే మాట్లాడాలి, ఉత్తరాలు రాసుకునేవాళ్ళం. ఒక అత్తగారికి నేను, నాకు మా అత్తగారు ఉత్తరాలు రాసేవారు, అమ్మ ఆడపడుచు అలాగే రాసేవారు, మా అమ్మ, మా వదిన అందరూ ఉత్తరాలు రాసుకునేవాళ్ళం. అప్పుడు ఆ బంధాలు అనుబంధాలు అప్పుడు వేరు. ఇప్పుడు జీవనం వాళ్ళు చూడట్లేదు అని అందరూ నింద వేస్తారు కానండి పిల్లల్ని. వాళ్ళు వెళ్తే వాళ్ళు చూస్తారేమో, మనం వెళ్ళట్లేదు, మనం అడ్జస్ట్ అవ్వలేదు. ఎందుకంటే మనం ఆ బిజీ లైఫ్ నుంచి బోర్ అయిపోయాం, బిజీ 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 అయిపోయి ఇప్పుడే కదండి రిలైఫ్గా చక్కగా విశ్రాంతిగా మంచి లైఫ్ లీడ్ చేద్దాం అనుకున్న టైంలో మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఉరుకులు పరుగులు జీవితాలు చూసి మనకి టెన్షన్స్ వచ్చి మనకి గాబరా వచ్చి ఎందుకు ఇవి? చేతనైనంతకాలం ఒంటరిగా ఉన్నాను. ఎప్పుడు చేతకాలేదు అప్పుడు తప్పదు, పిల్లలు చూస్తారు, మనం పిల్లలు చూడరు అని మాట మటుకు అనకూడదండి. మటుకు నిజమే. ఇదివరకు మా జనరేషన్ మా నాన్నగారు వాళ్ళు వాళ్ళ అమ్మని నాన్నని చూసినంత ఇదిగాను, మా అత్తగారు మా మామగారు వాళ్ళ అమ్మని నాన్నని చూసినంతగాను మాకంత ప్రేమలు లేవు. ఇప్పుడున్న వాళ్ళకి ప్రేమలు చాలా తగ్గిపోయాయి. తల్లి తండ్రి చూద్దామా, వాళ్ళని ఎక్కడికైనా తిప్పుదామా చేద్దామా అని ఏ పిల్లలకి ఇవాళ రేపు లేదండి, తగ్గిపోయాయి. అది సహజం జనరేషన్ జనరేషన్కి. ఇంకోటి కూడా ఉందండి, ప్రేమ ఎప్పుడు పైకి వెళ్ళదట, ప్రేమ ఎప్పుడు కిందకి వెళ్తుందట. ఇది విన్నారో లేదో, ప్రేమ పైకంటే తల్లిదండ్రుల మీదకి వెళ్ళదు, కిందకి వెళ్తుంది, అంటే వాళ్ళ పిల్లల మీదకి వెళ్తుంది. ఇదంటే వీళ్ళు మన ఇప్పుడు మన పిల్లలకే కాదు, మనం చేసింది ఇప్పుడు మన పిల్లలు చేస్తున్నారు, అంతే తేడా. అప్పుడు మనం చేసాం, ఆ వయసులో మనం ఎలా ఉన్నాం, ఏం చేసాం, ఎలా ప్రవర్తించాం, సేమ్ ఇప్పుడు పిల్లలు చేస్తున్నారు. అంత తప్పు పట్టేదంగా ఏమీ లేదు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉంటూ పిల్లల దగ్గర ప్రేమని పొందుతూ మళ్ళీ జాగ్రత్తగా బ్యాలెన్స్డ్గా ఉండాలండి, వాళ్ళతోటి బ్యాలెన్స్డ్గా ఉండాలి. అందుకే డబ్బులు దాచుకోవడం. డబ్బు ఉందనుకోండి కొంత విలువ ఉంటుంది, డబ్బు లేని వాళ్ళకి విలువ లేదు. నేను చెప్పాను కదా మా కజిన్ గురించి, డబ్బు లేకపోబట్టే వాడు ఆటో డబ్బులు అడిగినా కూడా వాళ్ళు కొడుకు ఇవ్వలేదంటే నాకు ఈరోజు తలుచుకొని తలుచుకొని బాధపడతాను. మాతో సమానంగా బాగా పెరిగిన వాడు, మాకన్నా తెలివైన వాడు, తన జీవితాన్ని తను పాడు చేసుకున్నాడు కదా అని ఒక్కోసారి జ్ఞాపకం రాగానే వాడి గురించి తలుచుకుంటే బాధేస్తుంటుంది. అదండి. కాబట్టి డబ్బు విలువ, డబ్బులు మీ దగ్గర దాచుకోండి. పిల్లలు చూడరు అన్నది, చూస్తారు అన్నది మన అదృష్టం మీద, మన మీద కూడా ఉంటుంది, మన నోరు మన ప్రవర్తన మీద కూడా. ఇది కూడా అంతేనండి. డబ్బులు దాచుకున్నారు అనుకోండి కొంతవరకు విలువ ఉంటుంది, వాళ్ళ దగ్గర మర్యాద, విలువ, గౌరవం అన్నీ నిలబడతాయి మనకి. తర్వాత పాయింట్ అంటే ఇతరులతో మనం పోల్చుకోకూడదు. చాలా విషయాలు పోల్చుకుంటామండి అందరమును. ఇప్పుడిప్పుడు తగ్గింది కానీ పూర్వం ఇంకా ఎక్కువ ఉండే. ఇప్పుడు చాలా నాకు తెలిసిన వరకు మా ఏజ్ వాళ్ళు ఎవరు ఎవరితో పోల్చుకోవట్లేదు, మా ఫ్యామిలీ కానీ మా ఫ్రెండ్ సర్కిల్ కానీ అలాగా. ఎందుకు అంటే ఎవరికున్నది వాళ్ళకు ఉందండి, ఎవరి జీవితం వాళ్ళది అని అనేసుకుంటున్నాను తప్ప ఎందుకు వాళ్ళది బాగుంది అని. ఏమంటే పోల్చుకోవడం కూడా ఏంటంటే ఎక్కువ పోలికలు ఈ ఏజ్లో నీకంటే 67 దాటాక 70 నుంచి కూడాను ఎక్కువ పోల్చుకుంటే పిల్లలతో పోల్చుకుంటారు. పక్క వాళ్ళ పిల్లలతో, ఈ పిల్లల్ని మన పిల్లల్ని మన పిల్లలతో, పక్క వాళ్ళ పిల్లల్ని చూసావా వాళ్ళ పిల్లడు వచ్చాడు, వాళ్ళ పిల్లడు పిల్ల కూతురు కొడుకు అల్లుడు కోడలు అందరూ వచ్చి వాళ్ళ ఇంట్లో ఎంత బాగా ఉంటున్నారని. మన పిల్లలు రావడానికే తీరుబాటు అవ్వదు, ఎప్పుడూ రారు, ఎప్పుడూ చూడరు, కనీసం వచ్చి 2 రోజులు ఉండరు, మనం ఎలా ఉన్నామో అడగరు అని ఈ పోలికలు చాలా ఎక్కువ అవుతున్నాయి ఇవాళ. ఈ విషయంలో మటుకు పోలికలు ఎక్కువ అవుతున్నాయి. అలా ఎప్పుడూ పోల్చుకోకండి. కూతురు కొడుకు రాలేదు, చూడలేదు ఇలా బాధపడుతూ కూర్చుంటే అనారోగ్యాలు వస్తే తప్ప ఏమీ రావు. అది పక్కింట్లో మీరు పైపే మెరుగులు చూసి పై మెరిసేదంతా బంగారం కాదన్నట్టు పైపై మెరుగులు చూసి వాళ్ళ పిల్లలు ఏదో చూసిస్తున్నారు చేసిస్తున్నారు అనుకుంటున్నారు, కానీ వాళ్ళ కుల సమస్యలు కూడా మనకు తెలియదు కదా. ఎందుకు వస్తున్నారో ఆ పిల్లలు, తల్లిదండ్రిని ఏం బాధలు పెడుతున్నారో లోపల తెలియదు, లేదంటే ఏ బంగారాలు తీసుకెళ్ళడానికో ఏ ఆస్తులు రాయించుకుందుకు వస్తున్నారో తెలియదు. అంటే రకరకాల సమస్యలతో వస్తారు. ఇంకేదన్నా సమస్యలు ఉంటే, లేదా వాళ్ళకి ఫైనాన్షియల్గా అంటే పిల్లల దగ్గర కొంచెం డబ్బు తక్కువ ఉంటే తల్లిదండ్రుల దగ్గరికి వచ్చి కొంచెం సపోర్ట్గా ఉంటున్నారు కాబట్టి వస్తున్నారేమో. ఇలా రకరకాలు ఉంటాయండి. కాబట్టి ఎప్పుడూ కూడా ఇతరులతోటి పోల్చుకోవద్దు. ఎవరి జీవితం వాళ్ళది, ఎవరి పిల్లలు ఎలా చూడాలో అలా చూస్తారండి. మనకి ఏది రాసి పెట్టుంటే అది జరుగుతుంది, కానీ మనం కోరేమని కదా అని కొండ మించి కోతుల్ని తీసుకొని రారు పిల్లలు. ఇవండి ఇవాళ కొన్ని పాయింట్స్, రేపు మిగిలిన పాయింట్స్ చెప్తాను. ఇప్పటికే చాలా పెద్దదైపోయింది. అయితే ఓ పొడుపు కథ అడుగుతానని చెప్పాను కదా, మంచి పొడుపు కథ అడుగుతాను. ఎంతమంది జవాబు పెడతారు అందరూ పెద్దవాళ్ళే కదా చూస్తున్నది కాబట్టి అందరూ జవాబులు పెట్టగలనుకుంటున్నాను. సరదాగా మనం కూడా మధ్య మధ్యలో గేమ్స్ ఆడుకుంటూ ఉందాము. ఇవాళ పొడుపు కథ అడుగుతాను, ఒక రోజు ప్రశ్న, ఇంకేమైనా చిలిపి ప్రశ్నలు వేస్తాను, అలాగనమాట. చెప్పండి. అలాగే నాకు తోచింది ఏదో అడుగుతున్నా సరదాగా చెప్పండి, ఎవరికి తెలిసింది వాళ్ళు కామెంట్స్ పెడుతున్నారు కదా, దాంతోపాటు ఇది కూడా జవాబు పెట్టండి ఫ్రెండ్స్, చూసిన వాళ్ళు సరదాగా ఉంటుంది. సరేనా?
పొడుపు కథకి ఇవాళ స్వాగతం. ఇవాళ పొడుపు కథ ఏంటంటే, నాకు 6 ముఖాలు ఉన్నాయి, 21 కళ్ళు ఉన్నాయి, కానీ నేను ఎవరినీ చూడలేను. నేనెవరిని చెప్పుకోండి చూద్దాం. జాగ్రత్తగా విని, అందరూ చూసిందే, అందరికీ తెలిసిందే ఇది. ఎంతమంది కరెక్ట్ జవాబు పెడతారో చూద్దాం, సరేనా? నిన్నటి జవాబులు అయితే, నిన్నటి జవాబులు ఏంటంటే సోపు ఒకళ్ళు పెట్టారు ఎవరో కరెక్టే. రెండోది ఏంటంటే వాకర్, మూడోది ఏంటంటే మష్రూమ్స్. ఏ రూమ్ అని అడిగాను, నువ్వు డోర్స్ విండోస్ ఉన్నవన్నీ మష్రూమ్స్ మనం తినేవన్నమాట. ఇవండి ఇవి. ఈ పొడుపు కథకు కూడా జవాబు పెట్టండి, ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. Thank you. మిగిలిన మళ్ళీ రేపు చెప్పుకుందాం. ఇంకా మంచి మంచి పాయింట్స్ ఉన్నాయి, రేపు చెప్తాను మిగిలినవి. Thank you, bye.